పూర్వక నమస్కారాలు. ఈరోజు చంద్రగ్రహణం కదా, ఆ చంద్రగ్రహణం గురించి కొన్ని విషయాలు పంచుకోవాలనిపించింది. సో ఒకసారి ఆ విషయాలను విందాము. చంద్రగ్రహణం మనసు గ్రహణానికి ప్రతిబింబం. గ్రహణం పట్టేరా మనసుకు గ్రహణం పట్టేరా. చంద్రునిపై గ్రహణం పడినప్పుడు ఆ వెలుగు కప్పబడిపోతుంది. కానీ చంద్రుడు మురికిగా మారిపోడు. గ్రహణం గడిచిపోయిన వెంటనే మళ్ళీ ఆ వెలుగు ప్రకాశిస్తుంది. అలాగే మనసుకు గ్రహణం పడుతుంది. ద్వేషం, మోహం, కోపం, ఆశల మబ్బులతో ఇది కమ్ముకుంటుంది. కానీ మనసు అసలు స్వరూపం శాంతం, పవిత్రతనే కదా. గ్రహణం తాత్కాలికం, అది పోతే మనసు మళ్ళీ దివ్యజ్యోతిగా వెలుగుతుంది. ఈ ప్రపంచ మాయాపాశంలో చిక్కుకున్న మనసును జప ధ్యానం అనే గంగలో ముంచి పవిత్రం చేయాలి. ప్రపంచ మాయాపాశంలో చిక్కుకున్న మనసును జప ధ్యానం అనే గంగలో ముంచి పవిత్రం చేయాలి. భగవద్భక్తి అనే సూర్యుడు ఉదయిస్తే మనసుపై పడిన గ్రహణం తానుగా తొలగిపోతుంది. చీకటి మేఘాలు ఆకాశాన్ని కప్పలేవు. అలాగే అజ్ఞానపు మబ్బులు ఆత్మజ్యోతిని శాశ్వతంగా కప్పలేవు. చీకటి మేఘాలు ఆకాశాన్నే కప్పలేవు. అలాగే అజ్ఞానపు మబ్బులు ఆత్మజ్యోతిని శాశ్వతంగా కప్పలేవు. చంద్రగ్రహణం చూస్తున్నప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది, ఇది మనస్సు స్థితికి ప్రతిబింబం. గ్రహణం తాత్కాలికం, కానీ చంద్రుడు శాశ్వతం. మనసు శాశ్వతమైనది, దైవత్వం శాశ్వతమైనది. కానీ అజ్ఞానం అనే మబ్బులు కాసేపు కప్పుతాయంతే. అందుకే జపం, ధ్యానం, నామస్మరణ ఇవే మనసు గ్రహణానికి నివారణ మందులు. హృదయం పవిత్రమైతే గ్రహణం దరికి చేరదు. భగవంతుని నామం ఒక్కసారి పాడినా మనసు లోపల దివ్యచంద్రుడు మళ్ళీ వెలుగుతాడు. గ్రహణం నీడల్ని తొలగించే దివ్య కిరణమే భక్తి. ఈ మంచి విషయాలు మన జీవితంలో అన్వయించుకుంటూ ముందుకు వెళ్దాము. సో అందరికీ ధన్యవాదాలు. Thank you.